సక్సెస్కు కేరాఫ్గా మారుతోంది టాలీవుడ్. గత ఐదారేళ్లుగా ప్రపంచంలో ఏ మూలకెళ్లినా తెలుగు సినిమాపైనే చర్చ జరుగుతోంది. ఆస్కార్ వేదిక మీద మెరిసిన తెలుగు మూవీ దునియా దృష్టిని ఆకర్షించింది. దేశంలో ఏ సినీ పరిశ్రమకు లేనన్ని విజయాలు టాలీవుడ్ సొంతం అవుతూ వస్తున్నాయి. బాహుబలి నుంచి మొదలైన తెలుగుడి దండయాత్ర లేటెస్ట్ గా పుష్ప టూ వరకు కొనసాగుతూ వస్తోంది. అయితే భారీ బడ్జెట్ సినిమాలు దానికి మించి కలెక్షన్లతో ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతున్న తెలుగు సినీ ఇండస్ట్రీ ప్రచారానికి తగ్గట్లే ఐటీకి టార్గెట్ అయిందన్న టాక్ వినిపిస్తోంది. ప్రముఖ నిర్మాత దిల్ రాజు, మైత్రి మూవీ మేకర్స్ నవీన్ ఎర్నేని, డైరెక్టర్ సుకుమార్, మాంగో అధినేత రామ్, సినీ ఫైనాన్సర్లకు చెందిన ఇళ్లు, ఆఫీసులలో మూడు రోజుల పాటు సోదాలు కొనసాగాయి. బాహుబలి సినిమా నుండి టాలీవుడ్ పై IT గురిపడింది. గతంలో బాహుబలి వన్, టూ సినిమాలు రెండూ కలిపి వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిందని ప్రచారం చేశారు. తర్వాత ట్రిపుల్ ఆర్ పదమూడు వందల కోట్లు రాబట్టాయట. అలాగే యానిమల్, కల్కి సినిమాలు కూడా వెయ్యి కోట్లు కలెక్ట్ చేసినట్లు రికార్డుల మీద రికార్డులు క్రియేట్ అయ్యాయట. అయితే వీటన్నింటినీ అధిగమిస్తూ పుష్ప వన్, పుష్ప టూ రెండు సినిమాల కలెక్షన్లు రెండు వేల కోట్లు దాటినట్లు మోత మోగించారు. సోషల్ మీడియాలోనూ పుష్ప కలెక్షన్లను ఊదరగొట్టారు. భారీ బడ్జెట్ సినిమాలు మాత్రమే కాదు, అంతే స్థాయిలో కలెక్షన్స్ వస్తున్నట్లు జాతీయ స్థాయిలోనూ భారీగా ప్రచారం జరుగుతుండటంతో IT కన్ను సహజంగానే టాలీవుడ్ మీద పడింది. ఫలితంగా టాలీవుడ్ నిర్మాతలు, డైరెక్టర్ల ఇళ్లలో వరుస IT raids జరిగాయి, జరుగుతున్నాయి. సహజంగా సినిమా ప్రొడ్యూసర్ల ఇళ్లలో ఇన్కమ్ ట్యాక్స్ తనిఖీలు కామన్ అని చెప్తున్నా వరుసగా నాలుగు రోజుల పాటు నిర్మాతలు, డైరెక్టర్ల ఇళ్లలో సోదాలు జరగడం వెనుక నిజమైన సక్సెస్ ఉందా, లేక గొప్పలకు పోయి లేని కనెక్షన్లు ఉన్నాయని చూపించుకొని ఇరుక్కుపోతున్నారా అనే అనుమానం కలుగుతోంది. టాలీవుడ్ పై IT కన్ను పడటానికి కొన్ని కారణాలు కూడా లేకపోలేదు. ఇక్కడ వంద కోట్లు పెట్టి తీసిన సినిమా వెయ్యి కోట్లు దాటి కలెక్షన్లు చేస్తుందనే రూమర్స్. అలాగే కొన్ని సినిమాలకు మేకింగ్ బడ్జెట్ ఎక్కువ చెప్పి వసూళ్లను తక్కువ చూపిస్తుండడం, మరికొన్ని సినిమాలకు పెడుతున్న ఇన్వెస్ట్మెంట్కు వస్తున్న రాబడికి చాలా తేడా ఉంటుందట. IT రైడ్స్లో ఈ విషయాలు వెలుగులోకి వచ్చాయట. కలెక్షన్ల గురించి బయట జరుగుతున్న ప్రచారానికి సినీ నిర్మాతలు చూపిస్తున్న లెక్కలకు పొంతనే లేదట. ఒక్కోసారి రికార్డ్ స్థాయిలో కలెక్షన్లు వచ్చినా తక్కువ చూపించి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొడుతున్నారనేది IT ఆఫీసర్లు చేస్తున్న ప్రధాన అభియోగం. టాలీవుడ్లో భారీ నిర్మాణ సంస్థలుగా మైత్రి మూవీస్, దిల్ రాజు ప్రొడక్షన్ హౌస్లపై వరుస పెట్టి రైడ్స్ జరగడమే ఈ చర్చకు దారితీసింది. తెలుగు మూవీస్ గా పాన్ ఇండియా లెవెల్లో హిట్ అయిన మూవీస్ అన్ని భారీ స్థాయిలో కలెక్షన్స్ సాధించాయి. బాలీవుడ్ మూవీస్ ను మించి మన తెలుగు సినిమాలు హిట్ అవుతున్నాయి. కొన్ని సినిమాలకు కలెక్షన్స్ ఫుల్ వచ్చినా వసూళ్లు నిల్లని చూపిస్తున్నారట. బయట ప్రచారం వేల కోట్లలో ఉంటే కాగితాల మీద మాత్రం వందల కోట్లు కూడా చూపించడం లేదట. ఫైనల్ గా ప్రాఫిట్ అన్నదే లేనట్లుగా కొన్ని సినిమాలకు చూపిస్తున్నారట. కొందరైతే మరీ దారుణంగా పెట్టిన పెట్టుబడి మాత్రమే వచ్చిందని చెప్తున్నారట.
ఇలాంటివి చూసి ఐటీ అధికారులే అవాక్కయ్యారు. ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు అంటూ బయట ప్రచారం చేసి తీరా లెక్కలు చూస్తే మాత్రం తక్కువ ఉన్నాయట. వచ్చే కలెక్షన్స్ కంటే ఊదరగొట్టడమే ఎక్కువ ఉందని స్పష్టమవుతోంది. పట్టుమని పది కోట్లు రాని సినిమాలకు కూడా కలెక్షన్ల సునామీ, కలెక్షన్ల వర్షం అంటూ పబ్లిసిటీ చేసుకోవడమే రైడ్స్కి కారణమని చెప్తున్నారు. కలెక్షన్సే సక్సెస్కు ప్రయారిటీ. సినిమా హిట్ ఫ్లాప్కు ఇదే అతిపెద్ద కీటురాయి అయిపోయింది. పెట్టిన పెట్టుబడి వచ్చినా సక్సెస్ కానట్లే. రూపాయి పెడితే పది రూపాయలు వస్తేనే సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిందన్న టాక్ వచ్చే పరిస్థితి. దీంతో కలెక్షన్ల రేసులో పరిగెడుతున్నారు టాలీవుడ్ స్టార్ హీరోలు, నిర్మాతలు. అతిపెద్ద నిర్మాణ సంస్థలుగా, భారీ బడ్జెట్ మూవీలు తీసిన ప్రొడక్షన్ హౌస్లుగా నిలవాలనేది నిర్మాతల ప్లాన్. ఇక తన సినిమాకే ఎక్కువ వసూళ్లు వచ్చాయనే రికార్డు కోసం స్టార్ హీరోలు ఉవ్విళ్లూరుతుంటారు. ఈ క్రమంలోనే సినిమా రిలీజ్కు ముందే ప్రీ రిలీజ్ బిజినెస్ వందల కోట్ల రూపాయలు ఉన్నట్లు చూపిస్తున్నారు. సినిమా రిలీజ్ అయ్యాక ఒక్కరోజే వందల కోట్లు అని, సెకండ్ డే రెండు వందల కోట్లని, వన్ వీక్లోనే ఇంకో పెద్ద సినిమా రికార్డును దాటిపోయిందంటూ లెక్కలకు హద్దే లేకుండా పోయింది. నిజంగా అలా కలెక్షన్లు రాబట్టి తెలుగు సినిమానే తెలుగు సినిమాతో పోటీ పడితే అంతకంటే హ్యాపీ ఇంకోటి లేదు. కానీ రీల్ సినిమాకు రియల్ లైఫ్కు చాలా తేడా ఉన్నట్లే సినిమా కలెక్షన్స్ విషయంలో పెద్ద ఇలకిత మాఫియా నడుస్తుందిట. సంక్రాంతికి వచ్చిన గేమ్ చేంజర్ బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టిందన్న టాక్ వచ్చిన మూడు వందల కోట్లు కలెక్ట్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా థియేటర్లలో ఫ్యాన్స్ ను తెగ ఆకట్టుకోగా ఆ రోజుల్లో వందల కోట్ల షేర్ కలెక్ట్ చేసిందని, నార్త్ అమెరికాలో టూ పాయింట్ ఫైవ్ మిలియన్ల డాలర్ల కలెక్షన్స్ రాబట్టిందని మూవీ మేకర్స్ పోస్టర్ రిలీజ్ చేశారు. వరల్డ్ వైడ్ సంక్రాంతికి వస్తున్నాం రెండు వందల ముప్పై కోట్ల గ్రాస్ దాటింది. డాకు మహారాజ్ సినిమా కూడా హిట్ టాక్ తెచ్చుకుంది. ఈ మూవీ వరల్డ్ వైడ్ గా నూట అరవై కోట్లకు పైగా కలెక్ట్ చేసినట్లు పోస్టర్ విడుదల చేశారు. ఇలా రెండు మూడు నిర్మాణ సంస్థల నుంచి వచ్చిన ఈ సినిమాలన్నీ వందల కోట్లు వసూలు చేసినట్లు ప్రచారం జరగడంతో IT Tollywood pi focus పెట్టింది. దీంతో వరుస పెట్టి సోదాలు చేస్తుండగా అసలు లెక్కలు చూసి ఏంటిదని ప్రశ్నిస్తున్నారట. హీరోలను, ఫ్యాన్స్ ను మెప్పించడానికి రాని కలెక్షన్స్ వచ్చినట్లు పోస్టర్లు రిలీజ్ చేస్తుండటంతోనే IT raids face చేయాల్సి వస్తుందట. గొప్పల కోసం, రికార్డుల కోసం పోస్టర్లు రిలీజ్ చేస్తే IT దాడులు జరుగుతున్నప్పుడు ఎంతో ఇబ్బంది పడుతున్నట్లు వాపోతున్నారు. అయితే భారీ కలెక్షన్స్ వచ్చినట్లు పోస్టర్లు ఎందుకు రిలీజ్ చేయాల్సి వస్తుందో IT వాళ్లకు చెప్తున్నా వాళ్ళు సాటిస్ఫై అవ్వట్లేదట. IT raids తలనొప్పి ఉండొద్దంటే అసలు వసూళ్లను చూపించడం మాత్రమే పరిష్కారం. అలా అయితే సినిమాకు ఎలా హైప్ వస్తుంది అనేది మరో ప్రశ్న. ప్రతిసారి సినిమా రిలీజ్కి ముందు, రిలీజ్ తర్వాత ఐటీ రైడ్స్ టెన్షన్ అవసరమా అనుకుంటే యాక్చువల్ కలెక్షన్స్ ప్రకటించడమే బెటర్ అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఉన్నది ఉన్నట్లు చెప్పడానికి హీరోలు ఒప్పుకుంటారా అన్నది మరో బిగ్ క్వశ్చన్.